Hey Shreya, what's wrong? ఏంటి అర్జెంట్ రమ్మను? ఆఫీస్కి వెళ్ళలేదా? హలో, నిన్నే.
ఆ అమ్మాయి చూడు,
ఏ అమ్మాయి?
ఆ పిల్లికల్ల అమ్మాయి టైం చూస్తుందే. నీ టైపేనా? నాకు నచ్చింది, వెళ్ళి మాట్లాడు.
శ్రేయ, నేను నిన్ను ఎప్పుడైనా అడిగానా నాకు అమ్మాయి లేకపోతే బోర్ కొడుతుంది, ప్లీజ్ కొంచెం చూసి పెట్టమని?
నీకు ధైర్యం లేదని చెప్పు. అయినా మీ అబ్బాయిలకి డైరెక్ట్గా అమ్మాయిలతో మాట్లాడే దమ్ముండదు. బస్ స్టాపుల్లో, మాల్లో నిలబడి వచ్చే పోయి అమ్మాయికి బీట్ కొట్టడం తప్ప. ఏమైంది? భయం వేసిందా? పారిపోతున్నావు? మనం కాఫీ తాగడానికి వచ్చాం, కూర్చో కూర్చో.
నేను ఆ అమ్మాయితో మాట్లాడడానికి వెళ్తున్నాను. Be there in not of fun. No, tell me.
గంట నుంచి వెయిట్ చేస్తున్నా. మీ మగాళ్ళంతా ఇంతే, అతుక్కుంటే వదలరు, వదిలితే అతుక్కోరు.
Hey sorry, మాటలు పడి. That is Shreya.
Okay, bye.
I'll catch with again. Yeah, bye. Shreya, Shreya, నువ్వే కదా అడిగావు అమ్మాయితో మాట్లాడమని.
పలకరించి రమ్మన్నాను, అక్కడే సెటిల్ అయిపోమన్నానా? అరే నాతో వచ్చిన విషయమే మర్చిపోయావు.
Jealous?
Jealous my foot. అయినా అంత జోకులేసేస్తుందా? తెగ నవ్వేస్తున్నావు. 5 నిమిషాలు కూడా కాలేదు, అంత క్లోజ్ అయిపోయావా? ఛాన్స్ దొరికితే చాలు, మీ మగాళ్ళంతా ఇంతే, హసీతో ఫసీ.
Will you listen to me? Shreya, తన పేరు మాయా. నువ్వే మాట్లాడరమ్మను అని చెప్పాను. విచిత్రం ఏంటో తెలుసా, తన హస్బెండ్ కూడా ఇదే కాఫీ షాప్లో తన ఫ్రెండ్స్తో కూర్చున్నట్టు ప్రపోజ్ చేశారంట. ఇవాళ వాళ్ళ anniversary day. She's waiting for him.
Coffee షాప్కి తీసుకొచ్చి కాఫీ తాగకుండా తీసుకెళ్తున్నావు.
సరే పద.
మళ్ళీ మీ మాయ దగ్గరకా? వద్దు, ఇంటికి వెళ్తా తాగుదాం. ఏంటి
కారు కాఫీ షాప్లో పార్క్ చేసిందమ్మా.
మరి పదా. పూజ ఎలా ఉంటుంది? అమ్మాయి నీ టైప్ కాదన్నావుగా, మీ పూజ ఏ టైప్? ఏంటిది సిగ్గే? అరే రే రే, చెప్పండి బాబు, మేము తెలుసుకుంటాం.
పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద పెద్ద బుగ్గలు, నవ్వుతుంటే సుట్టబడేవి డింపుల్స్, సండేస్ అయితే మైక్రోమినీస్.
మైక్రోమినీసా?
వెళ్తుంటే కాలనీ మొత్తం చూసేది.
యక్, మైక్రోమినీసా?
అంటే రోజు కాదు, వీక్ డేస్లో యూనిఫామ్ వేసుకునేది. ఆ రెండు జడ్లు రిబ్బన్లు కట్టి.
యూనిఫామా? Wait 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 wait, ఈ యూనిఫామ్ ఏంటి?
లేకపోతే ఫోర్త్ క్లాస్ చుడిదార్లు వేసుకుంటారా?
ఫోర్త్ క్లాసా?
అవును, ఫిఫ్త్ క్లాస్ వెళ్ళేసరికి నేను లండన్ వెళ్ళిపోయాను.
నువ్వు చాలా ఎక్కువ చేసావని నీ ఫీలింగ్ కదూ?